హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము అరిసెలు చేస్తున్నామండి రేషన్ బియ్యంతో. నాలుగు కిలోలు రేషన్ బియ్యం తీసుకున్నానండి. బియ్యాన్నండి రెండు రోజులు నానబెట్టుకోవాలి శుభ్రంగా కడిగి. రోజుకి నాలుగైదు సార్లైనా నీళ్లు మారుస్తూ ఉండాలండి. మరబట్టించి పిండి తీసుకొచ్చామండి. పట్టించిన తర్వాత కూడా ఇలా జల్లెడ పట్టుకోవాలి, ప్రెస్ చేసుకుంటూ ఉండాలండి. జల్లెడ పట్టిన తర్వాత నాలుగు కిలోల బియ్యానికండి బెల్లం వచ్చేసి మూడు కిలోలు వేసుకోవాలండి. ఒక కిలోకి ఏడు వందల యాభై గ్రాముల చొప్పున. మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఒక కిలో బియ్యానికి ఒక కిలో బెల్లం అయినా వేసుకోవచ్చు. బెల్లం అలా తురిమి పెట్టుకోవాలండి. యాలకులు వచ్చేసి యాభై గ్రాములు తీసుకున్నాము, పౌడర్ చేసి పెట్టుకున్నాము. నువ్వులండి పావు కిలో తీసుకోవాలి, నేతిలో ఫ్రై చేసి పెట్టాము. జల్లెడ పట్టడం అయిపోయిందండి. అలా ప్రెస్ చేసుకున్న తర్వాత దాని మీద మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద పాకం పట్టేసుకుందామండి. కొంచెం కొంచెం హాఫ్ లీటర్ వాటర్ పోస్తున్నామండి పాకం పట్టడానికి. బెల్లం మొత్తం కరిగించిన తర్వాత అండి ఫిల్టర్ చేసుకోవాలి, అప్పుడే పాకం పట్టుకోవాలి. అమ్మ చేత పాకం పట్టిస్తున్నానండి. నైంటీ ఇయర్స్ అండి అమ్మకి పాకం పడుతుంది చూడండి. అదిగోండి పాకం వచ్చేసింది చూడండి. నీళ్ళల్లో వేసి పాకం తీసింది, పాకం చక్కగా వచ్చింది. ఇప్పుడు నువ్వులు వేసుకుందామండి పాకంలో.
ఉండ రౌండ్గా రావాలి.
ఉండగా రావాలండి చేతికి పాకం. సన్న మంటలోనండి పాకంలో పిండి పోస్తున్నారు చూడండి. వెంట వెంటనే తిప్పుకోవాలండి. ముగ్గురు వదినలు కలిపి చేస్తున్నారు. సలివిడి రెడీ అయిపోతుందండి. కొద్దిగా నెయ్యి కూడా పోస్తున్నారు చూడండి. చూడండి సలివిడి రెడీ అయిపోయింది. ఈ విధంగా వస్తే చాలండి. చూడండి ఇలాగ చేతికి ఇలాగ వస్తే చాలు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోస్తున్నామండి. నూనె ప్యాకెట్ మీద అరిసెలు చేస్తున్నారు చూడండి.
చేసేటప్పుడు ఒకటి
చూడండి అరిసెలు రెడీ అయిపోతున్నాయి.
చేస్తాం చూడమ్మ ఎరగరు.
అరిసెలు చెక్కల మీద ఒత్తుతుంది చూడండి అరిసెలు. అరిసెలు మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తానండి. నోరూరించే ఆంధ్ర అరిసెలు రెడీ అయిపోయినాయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.